ఒక గదిలో ఒక వ్యక్తి మరణించి ఉన్నాడు. అతని చేతిలో గన్, మరో చేతిలో ఒక ఆడియో రికార్డర్ ఉన్నాయి. డిటెక్టివ్ అక్కడికి చేరుకుని రికార్డర్లో ప్లే బటన్ నొక్కాడు. అందులో ఆ వ్యక్తి గొంతు వినిపించింది. నా జీవితం మీద నాకు విరక్తి కలిగింది. అందుకే నేను చనిపోతున్నాను. ఆ తర్వాత ఒక తుపాకీ పేలిన శబ్దం వినిపించి రికార్డింగ్ ఆగిపోయింది. అది విన్న వెంటనే డిటెక్టివ్ ఇది ఆత్మహత్య కాదు, ముమ్మాటికి హత్యే అని నిర్ధారించాడు. డిటెక్టివ్ అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలిగాడు? సమాధానం: ఒకవేళ ఆ వ్యక్తి గన్ పేల్చుకుని ఆత్మహత్య చేసుకుంటే, చనిపోయిన తర్వాత ఆ టేపును వెనక్కి తిప్పి ప్లే చేయటానికి సిద్ధంగా ఎవరో పెడతారు. రికార్డింగ్ ఆగిన తర్వాత టేప్ రివైండ్ అయ్యి ఉందంటే అక్కడ ఎవరో రెండో వ్యక్తి ఉన్నారని అర్థం. రాము, సోము అనే ఇద్దరు స్నేహితులు ఎడారిలో ప్రయాణిస్తున్నారు. ఇద్దరి దగ్గర ఒక్కో వాటర్ బాటిల్ ఉంది. రాముకు సోము అంటే ఇష్టం లేదు. అందుకే సోము నిద్రపోతున్నప్పుడు అతని వాటర్ బాటిల్లో విషం కలిపాడు. కొద్దిసేపటి తర్వాత సోము నిద్ర లేచి తన బాటిల్ను చెక్ చేసుకోకుండానే అనుకోకుండా బాటిల్ కింద పడేసి నీళ్ళన్నీ వంచేశాడు. ఆ తర్వాత ఇద్దరు నడుస్తూ వెళ్తుండగా సోము దాహంతో చనిపోయాడు. రాము మాత్రం క్షేమంగా ఉన్నాడు. పోలీసులు రామును హత్యాయత్నం కింద కాకుండా హత్య చేశాడని అరెస్ట్ చేశారు. ఎందుకు? సమాధానం: ఎందుకంటే రాము బాటిల్లో విషం కలిపాడు. సోము ఆ నీళ్లు తాగకపోయినా రాము ఉద్దేశం చంపడమే. గమనిక: ఇది ఒక లీగల్ లాజిక్ పజిల్. సోము చనిపోవటానికి కారణం దాహం అయినప్పటికీ విషం కలిపిన నేరం రాముపైనే ఉంటుంది. ఒక భార్యాభర్తలు పర్వతారోహణకి వెళ్ళారు. అక్కడ భార్య ప్రమాదవశాత్తు కింద పడి మరణించింది. భర్త ఏడుస్తూ పోలీసులకు ఫోన్ చేసి సమాచారం ఇచ్చాడు. పోలీసులు కేసును ప్రమాదం అని కొట్టివేయబోతుండగా ట్రావెల్ ఏజెంట్ నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. దానితో పోలీసులు భర్తను అరెస్ట్ చేశారు. ఆ ఏజెంట్ ఏమి చెప్పి ఉంటాడు?
సమాధానం: ఆ భర్త టికెట్ బుక్ చేసేటప్పుడు తనకు రౌండ్ ట్రిప్, రాను పోను టికెట్. కానీ తన భార్యకు మాత్రం కేవలం వన్ వే వెళ్ళేందుకు మాత్రమే టికెట్ బుక్ చేశాడు. అంటే ఆమె తిరిగి రాదని అతనికి ముందే తెలుసు. ఒక జపాన్ నౌక మధ్య సముద్రంలో ప్రయాణిస్తూ ఉండగా నౌకా కెప్టెన్ హత్యకు గురయ్యాడు. డిటెక్టివ్ ముగ్గురు సిబ్బందిని విచారించాడు. వంటవాడు, నేను సిబ్బంది కోసం ఉదయం టిఫిన్ తయారు చేస్తున్నాను. ఇంజనీర్, నేను ఇంజన్ గదిలో జనరేటర్ రిపేర్ చేస్తున్నాను. నావికుడు, గాలిలో జపాన్ జెండా తలకిందులుగా మారింది. నేను దానిని సరిచేస్తున్నాను. డిటెక్టివ్ వెంటనే నావికుడిని అరెస్టు చేశాడు. ఎందుకు? సమాధానం: జపాన్ జెండాలో మధ్యలో కేవలం ఒక ఎర్రటి సర్కిల్ వృత్తం మాత్రమే ఉంటుంది. దానిని ఎలా తిప్పినా అది తలకిందులుగా కనిపించదు. నావికుడు అబద్ధం చెబుతున్నాడని డిటెక్టివ్ వెంటనే గ్రహించాడు. చలికాలంలో ఒక రాత్రి ఒక వ్యక్తి తన ఇంట్లో హత్యకు గురయ్యాడు. నిందితుడిగా అతని పొరుగు వ్యక్తిని పోలీసులు పట్టుకున్నారు. నేను ఆ రాత్రి అతని ఇంటి కిటికీ దగ్గరికి వెళ్ళాను. కిటికీ అద్దం మీద ఉన్న మంచును నా చేత్తో తుడిచి లోపలికి చూశాను. అప్పుడు అతను మరణించి ఉండటం చూశాను అని ఆ పొరుగు వ్యక్తి చెప్పాడు. డిటెక్టివ్ వెంటనే, నువ్వు అబద్ధం చెప్తున్నావు, హంతకుడివి నువ్వే అన్నాడు. ఎలా? సమాధానం: చలికాలంలో మంచు ఎప్పుడూ కిటికీకి లోపల వైపు మాత్రమే ఏర్పడుతుంది. ఎందుకంటే లోపల వేడి, బయట చలి ఉంటుంది. బయట నుండి దానిని తుడవటం అసాధ్యం. కాబట్టి అతను లోపల నుండి హత్య చేసి ఉంటాడని డిటెక్టివ్ కనిపెట్టాడు. ఒక మూసి ఉన్న గదిలో దొంగతనం జరిగింది. పోలీసులు ముగ్గురు అనుమానితులను పట్టుకున్నారు. వారు మేము ఆ గదిలోకి అసలు వెళ్ళలేదు అని వాదిస్తున్నారు. ఆ గదిలో లైట్లు ఆపి ఉన్నాయి. డిటెక్టివ్ లోపలికి వెళ్ళి లైట్ బల్బును తాకి చూశాడు. అది చాలా వేడిగా ఉంది. వెంటనే ఒక వ్యక్తిని అరెస్ట్ చేశాడు. ఎలా?
సమాధానం: లైట్ బల్బ్ వేడిగా ఉందంటే ఎవరో కొద్దిసేపటి క్రితం వరకు ఆ గదిలో లైట్ వేసి ఉన్నారని అర్థం. ఆ ముగ్గురులో ఎవరి చేతులు అయితే వేడిగా లేదా ఆ లైట్ స్విచ్ మీద వేలిముద్రలు ఉన్నాయో వారిని పట్టుకున్నాడు. ప్రధానంగా గదిలోకి వెళ్ళలేదన్న వారి మాట అబద్ధమని ఆ వేడి బల్బు నిరూపించింది. ఒక వ్యక్తి సముద్రపు ఒడ్డున ఇసుకలో నడుస్తూ ఒక హత్య చేశాడు. అతను పోలీసులతో ఇలా అన్నాడు, నేను అక్కడ నడుస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉన్నాను. నా అడుగు జాడలు ఎక్కడా పడకుండా చూసుకున్నాను. కాబట్టి మీరు నన్ను పట్టుకోలేరు. కానీ డిటెక్టివ్ అతని షూస్ చూడగానే అతనే హంతకుడు అని చెప్పేశాడు. అది ఎలా? సమాధానం: అతను నా అడుగు జాడలు ఎక్కడా పడలేదు అని చెప్పాడు. అంటే అతను నడిచిన దారిలో వెనక్కి నడిచి తను అడుగు జాడలను తానే చెరిపేస్తూ వచ్చి ఉండాలి. కానీ షూ మీద ఉన్న ఇసుక లేదా అతని ప్రవర్తన అతను అక్కడ ఉన్నాడని నిర్ధారించింది. అసలు అడుగు జాడలు పడలేదని వాడు చెప్పటమే వాడు అక్కడ ఉన్నాడనడానికి సాక్ష్యం. ఒక కంపెనీ మేనేజర్ తన క్యాబిన్లో చనిపోయాడు. అతని టేబుల్ మీద ఒక క్యాలెండర్ ఉంది. ఆ క్యాలెండర్ మీద రక్తంతో 6, 4, 9, 10, 11 అనే నెంబర్లు రాసి ఉన్నాయి. అనుమానితుడు నలుగురు: సోఫీ, జాన్సన్, నోవెల్, అబి. హంతకుడు ఎవరు? సమాధానం: హంతకుడు జాసన్. జే అంటే జూన్, 4 అంటే మే, 9 అంటే సెప్టెంబర్, 10 అంటే అక్టోబర్, 11 అంటే నవంబర్. హంతకుడు జాన్సన్.
ఒక స్కూల్ ప్రిన్సిపాల్ తన ఆఫీసులో శవమై కనిపించాడు. పోలీసులు నలుగురు టీచర్లు అనుమానించి విచారించారు. ఆ సమయంలో వారు ఏం చేస్తున్నారో ఇలా చెప్పారు. మ్యాథ్స్ టీచర్: నేను హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్ పేపర్లను దిద్దుతున్నాను. కోచ్: నేను గ్రౌండ్లో పిల్లలకు బాస్కెట్ బాల్ ప్రాక్టీస్ చేయిస్తున్నాను. లైబ్రేరియన్: నేను కొత్తగా వచ్చిన పుస్తకాలను సర్దుతున్నాను. హిస్టరీ టీచర్: నేను క్లాస్ రూమ్లో మిడ్ టర్మ్ ఎగ్జామ్ పెడుతున్నాను. పోలీసులు వెంటనే హిస్టరీ టీచర్ను అరెస్ట్ చేశారు. ఎందుకు? సమాధానం: ఎందుకంటే మ్యాథ్స్ టీచర్ ఇప్పటికే హాఫ్ ఇయర్లీ పరీక్షలు జరుగుతున్నాయని చెప్పాడు. కానీ హిస్టరీ టీచర్ మిడ్ టర్మ్ మధ్యంతర పరీక్షలని చెప్పాడు. ఒకే స్కూల్లో ఒకే రోజు రెండు వేర్వేరు రకాల పరీక్షలు ఉండవు. కాబట్టి హిస్టరీ టీచర్ అబద్ధం చెబుతున్నాడని పోలీసులు కనిపెట్టారు. ఒక దొంగ బ్యాంకును దోచుకుని ఒక కారులో పారిపోయాడు. ఒక సాక్షి ఆ కారు నెంబర్ను ఒక పేపర్పై ఇలా రాశాడు: LIO 1. కానీ పోలీసులు ఆ నెంబరు గల కారు కోసం వెతికితే ఏమీ దొరకలేదు. అప్పుడు ఒక తెలివైన డిటెక్టివ్ వచ్చి ఆ పేపరును తలకిందులుగా తిప్పి చూశాడు. అప్పుడు కారు నెంబర్ ఏంటో తెలిసింది. ఆ నెంబరు ఏమిటి? సమాధానం: 1017. మీరు LIO1ని తలకిందులుగా తిప్పితే అది మీకు 1017 లా కనిపిస్తుంది.